Good evening friends. మన కుబేరాలో నున్న ఎంట్రీ వైపు first road cement road complete అయిపోవచ్చింది. One side fill చేసేసారు, సెకండ్ సైడ్ ఆఫ్ వేసారు. Ninety eight bit విల్లాలకి slab centering work start చేశారండి. ఈస్ట్ ఫేసింగ్ విల్లాలకి. ఇది వెస్ట్ ఫేసింగ్ విల్లాలు బేస్ రెడీ చేస్తున్నారు. ఇది మన three and half acres park area. మొత్తం మెరకబోసారు నీట్గా, ల్యాండ్ ఫిల్లింగ్ చేశారు. అది overhead tank, underground tank కూడా ఒకటి ఉంది మనకి. ఈ మన సీసీ రోడ్లు ఒక మూడు రోడ్లు కంప్లీట్ అయిపోయినాయి ఫుల్గా. సెవెన్ ఇంచెస్ హైట్ వేసారు సీసీ రోడ్డు. వాటర్ కనెక్షన్స్ కూడా అయిపోయినాయి ఆల్రెడీ. మనకి ఇప్పుడు ఎక్స్టెన్షన్ అన్నమాట. ఇది సెవెన్ ఎకర్స్ ఎల్పి నెంబర్తో రాబోతుంది విత్ ఇన్ టెన్ డేస్. ఇది national highway sixteen Vijayawada west bypass. Orange colour pillar కనపడుతుంది కదా, అక్కడ మన మంచి హోర్డింగ్ ఒకటి వస్తుంది. ఈ గ్రీన్ బోర్డు దగ్గర మన ఎంట్రీ వస్తుందండి. ఆల్రెడీ ఎక్స్టెన్షన్ వర్క్స్ కూడా ఫిల్లింగ్, ల్యాండ్ ఫిల్లింగ్ జరుగుతూ ఉంది. పది అడుగుల కాంపౌండ్ వాళ్ళు, సోలార్ ఫెన్సింగ్ వస్తుంది. విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ లేఅవుట్ ఇది. ఎక్స్టెన్షన్ దాని ప్రైస్ ఇంకా కన్ఫర్మ్ చేయలేదండి. Around thirty five to thirty seven ఈ బిట్వీన్ ఉండొచ్చు. ప్రజెంట్ దాంట్లో thirty three west, thirty four east. ఇటు నేషనల్ హైవేకి ఒక ఎంట్రీ, నున్నా నూజివీడు స్టేట్ హైవేకి ఒక ఎంట్రీ అనమాట. రెండు హైవేల మధ్యలో మనం venture. Vijayawada municipal corporation layout.